మన జిల్లా కలెక్టర్ గారికి, అలాగే మన జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి, ఇక్కడికి పిల్లలందరూ విద్యార్థిని విద్యార్థులు వచ్చారు. మీరందరూ తెలుసుకొని మీరు మీ చుట్టుపక్కల పిల్లలను కూడా ఇప్పుడు తెలుగు భాష ఎంత సరళంగా ఉంది, మనం ముందర తెలుగు బాగా నేర్చుకుంటేనే మనం అన్ని భాషల్లో కూడాను ప్రావీణ్యం సంపాదించగలుగుతాము. అంతేగాని మన భాషనే మనకు రాకుండా వేరే భాషల్లో మనము గొప్పవాళ్ళు అవ్వాలని అనుకోవడం అవివేకం అన్నమాట.
స్వాగతం. ఈరోజు మన హాకీ మాంత్రికుడైనటువంటి ధ్యాన్ చంద్ గారి, మేజర్ ధ్యాన్ చంద్ గారి బర్త్డే సందర్భంగా భారతదేశంలో నేషనల్ స్పోర్ట్స్ డే జరుపుకోవడం జరుగుతుంది. ఇతను వచ్చి ఆ, పంజాబ్ రెజిమెంటల్ సెంటర్ అనే ఆర్మీలో ఇతను నా ఒక సిపాయిగా పనిచేసేవాడు. ఇతను ఆడే ఆటను చూసి ఒలింపిక్స్లో జర్మన్లో జర్మన్లో ఉన్నటువంటి అప్పుడు హిట్లర్ ఇది ఇతని పేరు మీదుగా మనకు అత్యుత్తమైన క్రీడా అవార్డు ఇవ్వడం జరుగుతుంది.
గారికి తెలుగు భాషా దినోత్సవం ఒక శుభాకాంక్షలు. అలాగే జాతీయ క్రీడోత్సవం రెండు ఈరోజు మనం జరుపుకోవడం జరుగుతుంది. ఒకటి ఆల్రెడీ డిఎస్డిఓ గారు చెప్పినట్టు క్రీడల్లో ధ్యాన్ చంద్ మేజర్ ధ్యాన్ ధ్యాన్ చంద్ గారు చేసిన ఒక అచీవ్మెంట్ కానివ్వండి, వాళ్ళ ఒక కాంట్రిబ్యూషన్ కానివ్వండి, దాన్ని స్మరిస్తూ ఒకటి ప్రతి పిల్లలు కూడా ఆటలు, గేమ్స్, స్పోర్ట్స్ అనేది ఎంత ఇంపార్టెన్స్ అనేది ఒకటి. దీంతో పాటు ప్రతి పిల్లలు, ఇక్కడ ఉన్న పిల్లలు అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, వీళ్ళ గురించి మనం మాట్లాడుతున్నామంటే అంటే గిడుగు వెంకటరామమూర్తి గారి గురించి మాట్లాడుతున్నాం, అలాగే మేజర్ మేజర్ ధ్యాన్ చంద్ గురించి కూడా మాట్లాడుతున్నాం. ఇద్దరు వేరే వేరే ఒక ఫీల్డ్స్లో వాళ్ళ వాళ్ళ ఒక సపరేట్ సపరేట్ డిఫరెంట్ ప్రొఫెషన్స్లో ఒక అత్యున్నతం ఒక సాధించారు కాబట్టి మాట్లాడుతున్నాం. అండ్ వాళ్ళిద్దరూ కూడా ఏది మళ్ళీ మీలాగే పిల్లలు, మీలాగే ఇట్లాంటి చిన్న చిన్న ఊళ్ళోనే పుట్టి పెరిగి నేర్చుకుని తర్వాత పెద్దవాళ్ళు అయినప్పుడు దే వాళ్ళు అచీవ్ చేసిన ఒక కాంట్రిబ్యూషన్. సో పిల్లలు ఇప్పుడు ఇక్కడున్న పిల్లలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇదేదో వేరే బయట ఉన్న వాళ్ళు ఎవరో అచీవ్ చేసినట్టు సాధించినట్టు కాదు, మీరెలాగో వాళ్ళు కూడా అలాగే ఉన్నారు. ఇంకా ఆ కాలంలో ఇంకా కష్టాలు ఎక్కువ ఉండేది తప్ప తక్కువనే ఉండేది కాదు. కానీ ఫెసిలిటీ కానీ మీకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్, రిసోర్సెస్ అవన్నీ చూస్తే ఇప్పుడే ఎక్కువ ఉన్నాయి అప్పటికన్నా. సో వాళ్ళ జీవితాన్ని ఎలా తీసుకోవాలి అంటే, వాళ్ళు మనలో ఒక్కరు ఒకరు సాధించినట్టు మనం చూసుకొని వాళ్ళ నుంచి మనం ఏం నేర్చుకోవాలి, వాళ్ళలాగా మనం ఎప్పుడు సాధించగలము. మీరు ఏ ఫీల్డ్లో ఇష్టపడతారో, ఏ ప్రొఫెషన్లో వెళ్తారో, ఏ సబ్జెక్ట్లో మీకు ఇష్టం ఉందో ఆ సబ్జెక్ట్లో మీరు కంప్లీట్ ప్రొఫెషన్సీ లాగా తీసుకోవాలి. ఇది పిల్లలకి పిల్లలు నేర్చుకోవాల్సిన ఒక బహుముఖ్యమైన ఇది sub information as well as subject. ఇది ప్రొఫెషన్సీ చేసుకుని అక్కడ ముందు వెళ్ళారు, ఇంకొకరు స్పోర్ట్స్లో చేసుకుని వెళ్ళారు. ఒక పిల్లోడు బాగా చదివి చదువులో ముందు రావచ్చు, ఇంకో పిల్లోడు స్పోర్ట్స్లో చేసి ముందు రావచ్చు. అర్థమైందా అండి? అర్థమైందా లేదా? సో మీకు ఏది ఇష్టమవుతుందో, మీరు దేంట్లో బాగా ఇష్టపడతారో దాంట్లో పరిణితి పొంది పని దాంట్లో ముందుకెళ్ళాలి. అది మీ ఆలోచన ఉండాలి. ఇది మీరు అర్థం చేసుకోవాల్సింది. ఆల్రెడీ అక్కడ ఫొటోస్ అన్ని డిస్ప్లే చేశారు, ఎవరెవరు గోల్డ్ మెడలిస్ట్ ఎవరు ఉన్నారు బయట అందరూ డిస్ప్లే చూసుకొని ఒకసారి మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి. Next time.
వెనక్కి రా మహేష్, మహేష్ నాగార్జున వెనక్కి రా.
Fourth place A P R S.
ఒరిస్సాలో జరిగింది అంతకుముందు. లాస్ట్ ఇయర్ కర్నూలు జరిగింది సార్, అప్పుడు రాలేదు. ఈ లాస్ట్ టైము పారాలో స్పోర్ట్స్లో ఈ ఈవెంట్లో మెన్స్ టీము, ఉమెన్స్ టీమ్ ఇద్దరికి కూడా బ్రాంజ్ మెడల్ వచ్చింది.
ఎవరు?